అసెంబ్లీ స్పీకర్లు ఇద్దరు గట్టి, రఘురామకృష్ణరాజు గారు కానీ లేదంటే అయ్యన్న పాత్రుడు కానీ. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఎంత పంతం అంటే, వీళ్ళ పంతం పడితే ముఖ్యమంత్రి మాట కూడా వినరట, పార్టీ అధినేత మాట కూడా వినరు. ఎందుకంటే వాళ్ళ చేతిలో ఫుల్ అధికారాలు ఉన్నాయి. రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం చట్టసభల్లో ఏం చేయాలో అది చేసుకెళ్ళిపోతారు. ఆ పంతం అయితే ఇస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో. ఎందుకంటే ఇద్దరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇద్దరికి కూడా మంచి కసి, అందులో నో డౌట్. సో ఇప్పుడు ఈ పంతం పట్టి కూర్చున్నారు ఇద్దరు కూడా. ఆల్రెడీ ఎప్పుడైతే రఘురామకృష్ణరాజు గారు 60 రోజుల పాటు 60 పని దినాల్లో గనక అటెండ్ కాకపోతే ఆటోమేటిక్గా సభ్యత్వం రద్దు అయిపోతుంది అన్నారు. ఇక్కడ ఆటోమేటిక్ అనే పదం వాడారు. ఇక్కడ ఆటోమేటిక్ అంటే ఇక్కడ నోటీసులు అది ఏమి ఇవ్వడం జరగదు అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. వాస్తవానికి అయితే ముందు నోటీస్ ఇవ్వాలి, వివరణ తీసుకోవాలి. వివరణ ఏముంటుంది? అది కూడా ఈ 11 మంది ఎమ్మెల్యేలు ఒకవేళ నోటీస్ ఇస్తారా లేదంటే లేఖ ఇస్తారా అంటే మొన్న అయ్యన్న పాత్రుడు గారు చెప్పింది అదే స్పీకర్, వాళ్ళు లేఖలు ఇవ్వాలి, ఎందుకు హాజరు కాలేకపోతున్నావు అనేది సహేతుకమైన కారణం అయి ఉండాలి. అది కూడా ఆ కారణం సహేతుకం అని చెప్పి స్పీకర్కి అనిపించాలి, అంతే తప్ప ఏదో స్కూల్లో లీవ్ లెటర్ రాసినట్టు ఈరోజు నాకు తలపోటుగా ఉంది, లేదంటే నాకు ఇవాళ విరోచనాలు వాంతులు అవుతున్నాయి, నేను స్కూల్కి రాలేనంటే అట్లా అలాంటి కారణాలు ఇస్తే అది సహేతుకం కాదు, అది కుదరదు. ఇక్కడ ఎందుకు మీరు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతున్నారు? కేవలం ప్రతిపక్ష హోదా కోసం మాత్రమో, లేదంటే మాకు మైక్ ఇవ్వరనో, లేదంటే అధికార పక్ష నాయకుల్లాగా అంత సమయం మాకు మీరు కేటాయించరనే కారణాలు అయితే దాన్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే చట్టబద్ధంగా 11 స్థానాల్లోనే వీళ్ళు గెలిచారు కాబట్టి వాళ్ళకి ఎంత సమయం ఇవ్వాలో ప్రతిపక్షానికి అంతే సమయం ఇస్తారు. ముఖ్యమంత్రితో సమానంగానే మా నాయకుడికి లేదంటే మా ఫ్లోర్ లీడర్ ఇవ్వాలి అంటే అక్కడ అది సాధ్యం కాదు. ఇది సహేతుకమైన కారణం చూపించమంటే అటువంటి ఏమన్నా చూపిస్తారా? లేదు అంటే అక్కడ నోటీసులు ఇచ్చే అనేది అక్కడ వాడట్లేదు. వాళ్ళు లేఖలు ఇవ్వాలి, అది సహేతుకం కాకపోతే ఖచ్చితంగా ఆటోమేటిక్గా వేటు పడిపోతుంది అనేది. ఇద్దరు అంత పంతం మీద ఉన్నారు. వాళ్ళు పంతం పట్టు కూర్చుంటే బాబు గారి మాట కాదు కదా, Lokesh గారి మాట కాదు కదా, ఎవరి మాట వినరట.